కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు వడ్డెర్ల సమస్యలు పరిష్కరించాలని తెలంగాణ వడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శివరాత్రి అయిలమల్లు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. హైదరాబాద్ ఇందిరా పార్కు ధర్నా చౌక్ వద్ద వడ్డెర హక్కుల సాధన కోసం ఒక్కరోజు దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా అయిలమల్లు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ వడ్డెర కులాన్ని ఎస్టీ జాబితాలో చేరుస్తామను హామీని ఇచ్చినట్లు గుర్తు చేశారు. మేనిఫెస్టోలోని అభయహస్తంలో భాగంగా వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని తెలిపినట్లు వివరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు రేపటి నుండి ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాల్లో వడ్డెరలను ఎస్టీ జాబితాలో చేరుస్తూ తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని, అలాగే వడ్డెర కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలన్నారు. లేని పక్షంలో అసెంబ్లీను ముట్టడిస్తామని హెచ్చరించారు.
తెలంగాణ వడ్డెర సంఘం అండ్ చారిటబుల్ ట్రస్ట్ రాష్ట్ర అధ్యక్షుడు చైర్మన్ని ఈరోజు వడ్డెర్లను ఎస్టీలో చేర్చాలని, అదేవిధంగా మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని హైదరాబాద్లోని ఇందిరాపార్క్ యొక్క ఒకరోజు దీక్ష నిర్వహించడం జరిగింది. ఈ దీక్ష ఒక ముఖ్య ఉద్దేశం, గత 9 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో మా వడ్డెర కులాన్ని ఏ రోజు గుర్తించలేదనే ఉద్దేశంతో ఈసారి రాష్ట్రంలో ఉన్న అనేక మంది వడ్డెర్లు కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపి కాంగ్రెస్ పార్టీ గెలిపించడం జరిగింది. అదేవిధంగా గెలిపించిన మరుక్షణం మమ్మల్ని ఏ పార్టీ అయితే బీఆర్ఎస్ పార్టీ వడ్డెర్లు గుర్తించలేని కాంగ్రెస్ పార్టీ ఆశ్రయిస్తే, ఈ కాంగ్రెస్ పార్టీ ఆ బీఆర్ఎస్ పార్టీ లెక్కనే మమ్మల్ని మోసం చేస్తుంది. ఈ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభంగా ఉన్నాయి కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశంలో వారు ఇచ్చిన మాట ప్రకారం ఎలక్షన్ సందర్భంగా గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారు వడ్డెర కులాన్ని ఎస్టీలో చేరుస్తానని అనేక సందర్భాల్లో వారు బహిరంగ సభలో ప్రకటించారు. అదేవిధంగా అభయహస్తం మేనిఫెస్టోలో వడ్డెర కులానికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి సరిపడా నిధులు కేటాయిస్తారని గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు సుధా వాళ్ళు మేనిఫెస్టోలో పొందపరచడం జరిగింది. ఈ అసెంబ్లీ సమావేశంలో వడ్డెర కులాన్ని ఎస్టీలుగా తీర్మానం చేసి కేంద్రానికి పంపాలా, అదేవిధంగా వడ్డెర కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలా. అలా చేయని ఎడల ఈ అసెంబ్లీ ముట్టడానికైనా ఈ వడ్డెర కమ్యూనిటీ సిద్ధంగా ఉందని ఈ మీడియా ముఖంగా, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాల అధ్యక్ష కార్యదర్శుల అందరి సమక్షంలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. జై వడ్డెర! వడ్డెరలను ఎస్టీలుగా తీర్మానం చేసి కేంద్రానికి పంపాలా ప్రధాన డిమాండ్. రెండవ డిమాండ్, వారు మేనిఫెస్టోలో పొందపరిచిన ప్రకారంగా వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేసి వడ్డెర కార్పొరేషన్కు 1000 కోట్లు బడ్జెట్ కేటాయించాలా. అలా కేటాయించని ఎడల కంపల్సరీ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి రాష్ట్రంలో వడ్డెర మొత్తం 33 జిల్లాలు కదిలి వచ్చి అసెంబ్లీ ముట్టడి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరో విషయం చెప్తున్నా మీడియా మిత్రులందరికీ, దయచేసి వడ్డెర కమ్యూనిటీ వెనుకబడిపోయింది. మా బాధల్ని గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం తెలిసేలాగా మీరు చేయాలని ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ తెలియజేసుకుంటున్నాను.